Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడిందనమాట. అంటే నైరుతి బంగాళాఖాతం శ్రీలంక సమీపంలో అయితే కనుక అల్పపీడనం అయితే ఏర్పడింది. అలాగే మనకి సెన్యార్ తుఫాను కూడా తీరం దాటినట్లు వాతావరణ శాఖ తెలిపింది. సో ఈ రెండింటికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాము. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. మొదటగా చూసుకుంటే కనుక మనకు నైరుతి బంగాళాఖాతము శ్రీలంక హిందూ మహాసముద్రం పరిసర ప్రాంతాల్లో తీవ్ర అల్పపీడనం అయితే కొనసాగుతున్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. సో ఇదేంటంటే కనుక మనకు దాదాపుగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ రేపటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. వాయుగుండం తర్వాత తుఫానుగా కూడా మారే సూచనలు ఉన్నాయని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేస్తున్నారనమాట. సో ప్రస్తుతానికి ఏంటంటే కనుక ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ, అంటే మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. సో వెదర్ ఫోర్కాస్ట్లో ఎలా ఉంది అంటేనా మనకిది ఈ శ్రీలంక అలాగే హిందూ మహాసముద్రం నైరుతి బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో ఇక్కడ తీవ్ర అల్పపీడనం అయితే కనుక కేంద్రీకృతమై ఉంది. అలాగే ఇది వచ్చే 24 గంటల్లో వాయుగుండంగా అయితే బలపడుతుంది. తర్వాత దీని దిశ ఎలా వెళ్తుంది అంటే కనుక మనకు ఆ తదుపరి 48 గంటలు, అంటే రేపటి రోజున మనకు వాయుగుండంగా ఏర్పడిన తర్వాత వచ్చే 48 గంటల్లో ఇది ఉత్తర తమిళనాడు మరియు పుదుచ్చేరి తీరాల వైపు కదులుతూ మరింత బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. సో తుఫానుగా అయితే కూడా బలపడే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా దానికి సంబంధించి అప్డేట్స్ అయితే కనుక రావాల్సి ఉంది. సో ప్రస్తుతానికైతే కనుక ఈ రకంగా అంచనా అయితే వేస్తున్నారు. సో దీని ప్రభావంతో ఏంటంటే కనుక మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదని అయితే హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాకుండా ఏపీలో కూడా దీని ప్రభావం అయితే ఉండనుంది. సో చిత్తూరు, నెల్లూరు, తిరుపతి కోస్టల్ ఏరియాస్ ఉంటాయి కదా, ఇక్కడ ఏంటంటే గంటకి 35 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీస్తాయని అయితే అంచనా వేస్తున్నారు. ఇక శని ఆదివారాల్లో కోస్తా రాయలసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. సో ఈ వాయుగుండం అనేది అయితే కనుక బలపడి తుఫానుగా మారినట్లయితే కనుక డిహ్వా అని అయితే కనుక దీనికి నామకరణం అయితే చేయనున్నారనమాట. సో ఇదొక ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత మరొక వైపు చూసుకుంటే కనుక మనకి ఇక్కడ మలక్కా జలసంధి ఇండోనేషియాను ఆనుకొని ఉన్న సేన్యార్ తుఫాను తీరం దాటిందని అయితే తెలిపారు. ఇక దీని ప్రభావం అనేది ఏపీపై అంటే ఇండియాపై అయితే ఉండదన్నమాట. సో అలాగే అది తీరం దాటి నెమ్మదిగా బలహీనపడైతే అవకాశం ఉందని అయితే తెలిపారు. కాబట్టి ఇక దీనికి సంబంధించి మనకు ఎలాంటి ముప్పు లేదని చెప్పి వాతావరణ శాఖ అయితే ఇది వరకు అయితే తెలియజేసిందనమాట. సో మనకు ఓన్లీ ఇప్పుడు ఏంటంటే కనుక ఈ యొక్క అల్పపీడనం ఉంది కదా శ్రీలంకకు సమీపంలో, ఆ అల్పపీడనం అనేది వాయుగుండంగాను తర్వాత తుఫానుగా బలపడనుందనమాట. సో దాని ప్రభావంతో మనకు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక.